హలో, నేను csrao. Tirumala Tirupati దేవస్థానంలో జరుగుతున్నటువంటి అక్రమాలు, అవినీతికి సంబంధించినటువంటి పూర్వపు వాసనలను సమూలంగా కడిగేసేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు చైర్మన్ br naidu గారు వెనుకాడటం లేదు. అది అధికారులకు మింగుడు పట్టడం లేదు. సాధారణంగా ఎవరైనా చెత్తను తొలగించాలి అని అంటే డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు ఇప్పుడున్నటువంటి రోజుల్లో. ఎందుకనంటే చెత్తను తీసుకెళ్ళి విద్యుత్ తయారు చేస్తున్నారు, విద్యుత్ పిల్లెట్స్, అలాగే గ్యాస్ తయారు చేస్తున్నారు. కాబట్టి చెత్త కోసం అనేక కంపెనీలు పోటీ పడుతున్నాయి. అలాంటిది తిరుమల తిరుపతి దేవస్థానం ప్రాంతంలో ఆ కొండ మీద ఉన్నటువంటి చెత్తను తొలగించడానికి 22 కోట్ల రూపాయలు సుమారుగా అవసరం అని చెప్పి అధికారులు ఒక ప్రతిపాదన చేశారు. దానికి నో అన్నారు br naidu గారు. దాంతో అధికారులు ఒక రకమైనటువంటి అసహనానికి గురయ్యారు. బట్ br naidu గారు మాత్రం ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా ఆ చెత్తను ఉచితంగా తీసుకెళ్లేటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఉచితంగానే తీసుకెళ్ళి వాళ్ళు మళ్ళా గ్యాస్ రూపంలో ఇచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఉచితంగా తొలగిస్తారు, దానికి 22 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదని చెప్పి తేల్చి చెప్పేశారు బోర్డు మీటింగ్లోనే. ఇక ఘాట్ రోడ్డు ఏర్పాటు చేయడానికి ఒక ప్రతిపాదన చేశారు, ఒక రోడ్డు రిపేర్ కోసం లేదంటే రోడ్డు వేయటానికి. అది ఆర్ఎండ్బి వాళ్ళు చెప్పాలి కదా, మీరు ఎలా చెప్తారని చెప్పేసి తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి ఈవో అక్కడ ఉండేటువంటి అధికారులను ప్రశ్నించారు. దీంతో అధికారులు మరింత అసహనానికి గురయ్యారు. యాక్చువల్గా తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత br naidu గారు సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్నారు. అన్య మతస్థుల్ని అక్కడ ఉండేటువంటి వాళ్ళని కొండదించేటువంటి ప్రయత్నం చేశారు. అక్కడ ఉండేటువంటి ఉద్యోగుల్ని ఇతర శాఖలకు పంపించేటువంటి ప్రయత్నం చేశారు. అది సంచలనమైనటువంటి నిర్ణయం. అదే సమయంలో తొక్కిసలాట జరిగింది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి. ఆ తొక్కిసలాటగా జరగడానికి ముందుగా అధికార యంత్రాంగం ఆయనతో సమీక్షించలా. పైగా ఏర్పాట్లు ఏ విధంగా చేస్తున్నారు వైకుంఠ ఏకాదశికి అనేది కూడా చెప్పలా br naidu గారికి. చైర్మన్ హోదాలో ఉన్నారు ఆయన, ఆయనకి చెప్పలా. సో దాంతో తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాట జరిగిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఇవన్నీ మనం చూసాం. ఆ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఒక రివ్యూ చేశారు. రివ్యూలో కూడా అటు br naidu గారికి ఏమాత్రం రెస్పెక్ట్ ఇవ్వకుండా అక్కడ ఉన్నటువంటి ఈవో మాట్లాడడం జరిగింది. దాంతో chandrababu నాయుడు గారు సీరియస్ అయ్యారు. అధికారులకి కొంత చివాట్లు కూడా పెట్టారు. దాంతో సర్దుకొని పనిచేస్తారు అని చెప్పేసి అనుకున్నారు. కానీ తొలి బోర్డు మీటింగ్లో తీసుకున్నటువంటి సంచలన నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయడానికి కానీ వాటిని ఒప్పుకోవడానికి కానీ అధికారులు అంగీకరించట్లేదు. విచిత్రమైనటువంటి పరిణామం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తీసుకున్నటువంటి బోర్డు నిర్ణయాలు కంటిన్యూ చేయాలని అధికారులు భావిస్తూ ఉన్నారు. ససేమిరా అంటూ బోర్డు చైర్మన్ హోదాలో br naidu గారు ఒప్పుకోవట్లేదు. దానికి కారణం ఏంటంటే ఆ రోజున అనేకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి బోర్డు తీసుకున్నటువంటి నిర్ణయాల మీద. అందుకే కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు తిరస్కరించి 11 స్థానాలకు పరిమితం చేశారు. మరి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం నియమించినటువంటి బోర్డు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని ఇప్పుడు ఎందుకు అమలు చేయాలి? అమలు చేయాల్సిన అవసరం లేదు. పైగా ఆ బోర్డు నిర్ణయాల్లో అనేక అవకతవకలు ఉన్నాయి అని ఇప్పుడున్నటువంటి చైర్మన్ గారు భావిస్తున్నారు. అందుకే ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయాలు, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తీసుకున్నటువంటి బోర్డు నిర్ణయాల్ని నిర్ద్వందంగా తిరస్కరించారు br naidu గారు. సరిగ్గా ఈ పాయింట్ దగ్గరే అధికారులు ఒప్పుకోవట్లేదు. దీంతో తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో మళ్ళీ ఒక పంచాయతీ ప్రారంభమైంది. ఈ పంచాయతీని తీర్చడానికి chandrababu నాయుడు గారు ఆయన తిరుమల వెళ్ళబోతూ ఉన్నారు. 21వ తారీఖున ఆ పంచాయతీ, 20వ తారీఖున 21వ తారీఖున ఆ పంచాయతీకి ఫుల్ స్టాప్ పెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు ఆయన. అయితే అసలు ఎంత దారుణమైనటువంటి నిర్ణయాలు ఉన్నాయి గత బోర్డు అని అంటే ఒక ఉదాహరణ మనం తీసుకోవచ్చు. అలిపిరిలో ముంతాజ్ హోటల్ని నిర్మించడానికి సిద్ధపడ్డారు అప్పుడు తీసుకున్నటువంటి బోర్డు నిర్ణయాల ప్రకారం. అది తిరుమలకి ఏమాత్రం మంచిది కాదు, ఏడుకొండలకు మంచిది కాదు అనేది ఇప్పుడున్నటువంటి బోర్డు భావిస్తూ ఉంది. ఆ రోజున 25 ఎకరాలు ఇవ్వడం జరిగింది లీజ్కి తిరుమల అలిపిరి ప్రాంతంలో. ఆ 25 ఎకరాల్లో దేవలోకం అనేటువంటి ప్రాజెక్ట్ని రూపకల్పన చేయాలనేది అప్పట్లో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నట్టు 2019కి ముందు ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2021లో ఒక ప్రత్యేకమైనటువంటి జీవోని ఇచ్చారు. ఆ జీవోని ఇస్తూ మొత్తం అలిపిరి ప్రాంతంలో ఉన్న సమీపంలో ఉన్నటువంటి 25 ఎకరాల్లో 20 ఎకరాల్లో ఒక 5 స్టార్ హోటల్ కట్టాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకొని బోర్డు ద్వారా తీర్మానం చేయించారు. ఒబెరాయ్ గ్రూప్స్కు సంబంధించి ముంతాజ్ హోటల్ కట్టాలి అనేది, 5 స్టార్ హోటల్ నిర్మించాలి, అక్కడ కొన్ని కొన్ని రిసార్ట్స్ నియమించాలి, అవి తర్వాత బంకెట్ హాలు, డైనింగ్ హాలు, ఇలా విలాసవంతమైనటువంటి ఒక హోటల్ నిర్మించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఆ రోజు నుంచి హిందూ మతాన్ని గౌరవించేటువంటి వాళ్ళు, అలాగే సాధు పరిషత్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. అసలు తిరుమల ఏడుకొండల మీదకి వెళ్ళేటువంటి మార్గంలో మీరు తాజ్ ముంతాజ్ పేరుతో హోటల్ని ఎలా నిర్మిస్తారు అని. సో ఒక వన్స్ ముంతాజ్ హోటల్ నిర్మించిన తర్వాత అక్కడ జరిగేటువంటి కార్యకలాపాలు ఏంటి అనేది అందరికీ తెలిసిందే. అందులో శ్రీవారి చెంతన అలిపిరి దగ్గర ఆ విధమైన హోటల్ నిర్మించడం అనేది కరెక్ట్ కాదు. ఆ హోటల్లో జరిగేటువంటి కార్యకలాపాలు కానీ, ఆ హోటల్లో జరిగేటువంటి వివిధ రకాల కార్యక్రమాలు కానీ ఎలా ఉంటాయి అనేది అందరికీ తెలుసు. అందుకే హిందూ భక్తులు ఎవరు కూడా, శ్రీవారి భక్తులు ఎవరు కూడా ఒప్పుకోలేదు. అయితే ఆ రోజు ఇచ్చినటువంటి జీవో ప్రకారం ఎన్ని బెనిఫిట్స్ ఇచ్చారంటే 20 ఎకరాలు ఇవ్వటంతో పాటు విద్యుత్తుకు సంబంధించి దాదాపు 18 లక్షల యూనిట్ల వరకు 2 రూపాయలు అనేది ఒకటి, అలాగే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ లేకపోవటం, లీజు కూడా అక్కడ ఉండేటువంటి గవర్నమెంట్ వాల్యూలో 1% మాత్రమే లీజు, 99 సంవత్సరాలకి లీజు రాసి ఇచ్చారు ఆ భూమిని. సో దాన్ని తీసుకోవాలని చెప్పి సాధు పరిషత్తుకు సంబంధించినటువంటి వాళ్ళు, హిందూవాదులు చాలామంది చాలా కాలంగా దాని మీద పోరాడుతూ ఉన్నారు. తాజాగా సోమవారం రోజు కూడా బోర్డు సమావేశం జరుగుతున్నటువంటి సమయంలో ఈ భూమిని స్వాధీనం చేసుకోవాలి అనేటువంటి ఒక డిమాండ్ సాధు పరిషత్ చేస్తుంది. హిందూవాదులు కూడా చాలా కాలం నుంచి చేస్తున్నారు. ఆ భూమిని తిరిగి ప్రభుత్వానికి ఇవ్వాలి, తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇవ్వాలని చెప్పి బోర్డు కూడా నిర్ణయం తీసుకుంది. గతంలో ఇచ్చినటువంటి జీవోని రద్దు చేసి, ఆ ఒప్పందాన్ని రద్దు చేసి ఆ 25 ఎకరాలని తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇవ్వాలని చెప్పి ఇప్పుడు ఏర్పడినటువంటి కొత్త బోర్డు br naidu గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. దాన్ని మళ్ళీ తిరిగి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వానికి కూడా ఒక తీర్మానం చేసి పంపించారు. అయితే ఈలోపుగానే సాధు పరిషత్తుకు సంబంధించినటువంటి వాళ్ళు కొంతమంది తిరుమలకు వెళ్ళారు. తిరుమల వెళ్ళి తిరుమలలో దర్శనానికి అని చెప్పేసి వెళ్ళి అక్కడ మాడ వీధుల్లో నినాదాలు చేయటం ప్రారంభించారు, నిరసనలు వ్యక్తం చేశారు. ఆ సందర్భంగా వాళ్ళని అరెస్ట్ చేశారు. గతంలో ఎప్పుడు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం మాడవీధుల్లో ఇలాంటి సంఘటనలు జరగలేదు. నిరసనలు వ్యక్తం చేయటం, ఆందోళన వ్యక్తం చేయటం, పోలీసులు అరెస్ట్ చేయటం ఇలాంటివి జరగలేదు. మరి విజిలెన్స్ అనేది ఏం చేస్తున్నట్టు? విజిలెన్స్ పర్యవేక్షించాలి దాన్ని. అంటే అధికార యంత్రాంగం కోఆపరేట్ చేయట్లేదు అక్కడ కొత్తగా ఏర్పడినటువంటి బోర్డుకి. బోర్డు అధికార యంత్రాంగం మధ్య గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ కారణంగానే ఆ ఇన్సిడెంట్ జరిగింది అనేటువంటి ఒక సమాచారం ప్రభుత్వానికి చేరింది. దీని మీద కూడా chandrababu నాయుడు గారు మాట్లాడబోతున్నారు. అంతేకాదు, దాదాపుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో చక్రం తిప్పినటువంటి దాదాపుగా 20 మంది కీ పోస్టుల్లో ఇప్పటికి కూడా కొంతమంది ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళల్లో కొంతమంది కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు ఇప్పటికి కూడా.
అనేటువంటి ఒక సమాచారం కూడా స్ప్రెడ్ అవుతుంది రకరకాలుగా సోషల్ మీడియాలో. ఇటీవల కాలంలో కొన్ని కొన్ని ఆర్జిత సేవలను అమ్ముకున్నటువంటి విషయం కూడా బయటకు వచ్చింది. ఇట్లా రకరకాలుగా బయటకు వస్తున్నాయి కొన్ని కొన్ని సంఘటనలు. అయితే ఇక్కడ అధికార యంత్రాంగం బోర్డు తీసుకునేటువంటి నిర్ణయాలకి కోఆపరేట్ చేయనంత కారణంగానే, చేయకపోవడం కారణంగానే ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. మరి అధికార యంత్రాంగం బోర్డుకు కట్టుబడి ఉండాలా పర్లేదా? ఉండాలి. ఉంటేనే అక్కడ సవ్యంగా జరుగుతుంది. br naidu గారు లాంటి ttd board chairman ఖచ్చితంగా సంచలన నిర్ణయాలు తీసుకుంటారు. అక్కడ అన్యమతస్తుల్ని బయటికి పంపించేటువంటి కార్యక్రమం చేస్తున్నారంటే బహుశా ఆయన కాబట్టి చేశారు, మరొకరు అయితే అంత సంచలన నిర్ణయాలు తీసుకొని ఉండకపోవచ్చు. ఆయన బాల్యం నుంచి కూడా వెంకటేశ్వర స్వామి భక్తుడు కాబట్టి ఆయన తీసుకునే నిర్ణయాలు ఏది తీసుకున్నా తిరుమల తిరుపతి దేవస్థానం ప్రయోజనాల కోసం శ్రీవారి ఆగమ శాస్త్రం కాపాడేలాగానే ఉంటాయి. మరి అధికార యంత్రాంగం ఎందుకు కోఆపరేట్ చేయట్లేదని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పూర్వపు వాసనలు వాళ్ళని వెంటాడుతున్నాయి అనేటువంటి ఆరోపణ బలంగా వినిపిస్తుంది. ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఉద్యోగులే కీలకమైనటువంటి విధుల్లో ఉన్నారు తిరుమల తిరుపతి దేవస్థానంలో అంటే మరి దానికి కారణం ఏంటి? ఏం జరుగుతుంది తిరుమల తిరుపతి దేవస్థానంలో, ఆ కొండ మీద ఏం జరుగుతుంది అనే దాని మీద మీరు మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయొచ్చు. Thank you.